సులభా పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. లోకంలో మనని పొగిడేవాళ్ళు, మనం సంతోషించాలని ఎందుకు వచ్చిన గొడవ అని తప్పు మార్గంలో యువతల వారు వెడుతున్నా దిద్దడానికి మంచి మాట చెప్పకుండా పొగిడి మాట్లాడేవాళ్ళు ఎందరో దొరుకుతారు. నిజంగా అవతల వారు వృద్ధిలోకి రావాలని కోరుకున్నప్పుడు ఒక్కొక్కసారి మాట కఠినంగా ఉన్నా ఎంతో మంచి మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు. అమ్మ అట్లా మాట్లాడుతుంది, నాన్నగారు అట్లా మాట్లాడతారు, గురువులు మాట్లాడతారు, పెద్దలు అన్నయ్య అక్క అటువంటి వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు కఠినంగా మాట్లాడారని నొచ్చుకోకూడదు. వాళ్ళు అట్లా మాట్లాడకపోతే నేను ఎట్లా వృద్ధిలోకి వస్తానని వాళ్ళ ప్రేమని ఆలోచించాలి. ఇనప కమ్మి మీద సుత్తి కొడుతుంది, అగ్నిలో కాలుస్తుంది ఇనుముని. ఇనుముని అగ్నిలో కాల్చినా సుత్తితో కొట్టినా అది వంగకపోతే ఎవరికీ పనికిరాదు. వంగేటట్టుగా చేస్తే అందరికీ పనికొస్తుంది. అట్లాగే ఒక్కొక్కసారి పెద్దలు కఠినంగా మాట్లాడినా దాని వెనక ఉన్న మంచిని తీసుకునే ప్రయత్నం చెయ్యాలి. కానీ అస్తమానం అవతల వారి మాటల్లో తప్పులు పట్టే ప్రయత్నం, అవతల వారు కఠినంగా మాట్లాడారని తీర్మానాలు చేయడం అది మంచి పద్ధతి కాదు. అవతల వారి ప్రేమ, వారు చెప్పినటువంటి విషయంలోని సారాంశాన్ని తీసుకుని మన జీవితాల్ని ఒబ్బిడి చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. మాట ఇంత శక్తివంతమైంది కాబట్టే జీవితాన్ని మార్చగలదు, జీవితాన్ని పాడు చేసేయగలదు, సంతోష పెట్టగలదు, అంత దుఃఖ పెట్టగలదు. అంత శక్తివంతమైంది కాబట్టే కేయూరం కన్నా, హారం కన్నా, స్నానం కన్నా, అనులేపనం కన్నా, తలలో పెట్టుకున్న పూల మాల కన్నా, ఏ భూషణము కన్నా మాటయే గొప్పది. మాటను మించిన భూషణము లోకమునందు లేదు. ఎవరు మంచి మాటలు మాట్లాడుతూ ఉంటారో వాళ్ళకి లోకమంతా స్నేహితులే, అందరూ వాళ్ళని ఇష్టపడతారు. అందుకని మీరు పిల్లలు ఇప్పటి నుంచి మంచి మాటలు మాట్లాడడం, గౌరవంగా మాట్లాడడం, మెత్తగా మాట్లాడడం, వినయంగా మాట్లాడడం, మృదువుగా మాట్లాడడం బాగా అలవాటు చేసుకోండి. మీరొక్కసారి భర్తృహరి చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని అందాం. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నలంకృతామూర్ధజ వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిల భూషణాని సతతం వాగ్భూషణం.
చంద్రోజ్వలాः న స్నానం న విలేపనం న కుసుమం లంకృతామూర్ధజాः సమలంకరోతి పురుషం న సంస్కృతా ధార్యతే క్రియంతే కిల భూషణాని సతతం.
నిజానికి గొప్ప భూషణమేది అంటే వాక్యే.
పిల్లలు, ఒక్క విషయాన్ని మీరు గమనించండి. 84 లక్షల రకాల ప్రాణులు ఉన్నాయంటారు లోకంలో. వీటిలో భగవంతుడు మాట ఇచ్చినటువంటి ఏకైక ప్రాణి మనిషి ఒక్కడే. ఏ ఇతర ప్రాణికి భగవంతుడు మాట ఇవ్వలేదు. కంఠంలో స్వరపేటిక ఉన్నది, మాట్లాడగలిగినది మనిషి ఒక్కడే. ఆ వాక్కు అగ్నితో సమానం. అగ్ని చూడండి, ఏదైనా వస్తువుని మీరు తీసుకెళ్లి అగ్నితో కలిపారనుకోండి, ఆ వస్తువు కాలిపోతుంది. అట్లాగే మంచి మాట అవతల వారిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మనం ఎన్ని మంచి మాటలు వింటూ ఉంటామో అన్ని తెలియని విషయాలు మనకి తెలుస్తూ ఉంటాయి. అంటే తెలియదు అన్న భావనని కాల్చేసి నాకిప్పుడు తెలిసినది అన్న స్థితిని వాక్కులు కల్పిస్తాయి. అందుకే వాక్కు అజ్ఞాన దాహకత్వం చేస్తుందంటే అజ్ఞానాన్ని కాల్చేస్తుంది. చనిపోయేటటువంటి వాళ్ళు కూడా మంచి మాట వింటే బ్రతకాలని ఆశ పొందుతారు. దానికి శ్రీరామాయణమే ప్రత్యక్ష ప్రమాణం. సీతమ్మ అంత కష్టంలో ఉండి ప్రాణములు విడిచిపెట్టాలి అని అనుకున్నప్పుడు హనుమ శింశుపావృక్షం మీద కూర్చుని మంచి మాటలు చెప్తే విన్న సీతమ్మ మళ్ళీ బ్రతుకు మీద ఆశ పొందింది. అంటే చనిపోయే వారిని బ్రతికించగలిగినది మాటే, బ్రతకాలనుకున్న వాళ్ళని చనిపోవాలనుకునేటట్టు చెయ్యగలిగినది మాటే. అదే సీతమ్మ ఎందుకు చనిపోవాలనుకుంది? రావణాసురుడు మాట్లాడుతున్న మాటలు వినలేక చనిపోవాలనుకుంది. ఎవరు మాటలు విని బ్రతకాలనుకుంది? హనుమ చెప్పిన మాటలు విని బ్రతకాలనుకుంది.
హనుమంతుడు.
అంటే మాట మనిషిని బ్రతికిస్తుంది, మాట మనిషిని చంపేస్తుంది. అంత గొప్పది. ఒక్క మంచి మాట జీవితాన్ని మార్చేస్తుంది. పెద్దలు మాట్లాడిన ఒక్కొక్క మాట ఎంత శక్తివంతంగా, ఎంత సారవంతంగా ఉంటుందంటే బాణం ఎలా వెళ్ళి గుచ్చుకుంటుందో అలా మాట మనిషి మనసులో గుచ్చుకుని మనిషి బాగుపడేటట్టుగా చేస్తుంది.
విన్నారు కదా శ్రీ చాగంటి వారు ఎంత మంచి విషయాలు చెప్పారో కదా మనకిప్పుడు.
నిజానికి గొప్ప
అవన్నీ విని మనం మన జీవితంలో, నిత్యవారి జీవితంలో ఆచరించగలిగితే ప్రతి ఒక్కరికి కూడాను మాటతోటి వచ్చే సమస్యలు ఉండవని నా అభిప్రాయం. అందరూ జాగ్రత్తగాను ఉండాలి, నాలుకను అదుపులో పెట్టుకోవాలి అని పెద్దలు చిన్నప్పటి నుంచి చెప్తారు కదా. అవన్నీ పాటించకపోతేనే మనకి సమస్యలు వస్తాయి ఇతరులతోటి. అన్నీ పాటించి మనం జాగ్రత్తగా మాట్లాడితే కనుక, మాట్లాడే ముందు ఆలోచించుకుని, ఒక్క మాట కూడా ఆలోచించుకుని మాట్లాడాలని అంటారు కదా. అవన్నీ చాలా చాలా అవసరం మనకి. చాగంటి వారి పలుకులు అమృత వాక్కులు.
చాగంటి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా ఆయన చెప్పిన విషయాలు వింటమే కాదు కదా, మనం ఆచరించటానికి, ఇంప్లిమెంట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. పిల్లలు అని కూడా సంబోధించి చెప్తున్నారు. మన తర్వాత జనరేషన్స్ కోసమే కదా ఆయన తాపత్రయపడేది. ఎవరైనా సరే పెద్దలు చెప్పేది మన బాగు కోసమే కదా అని అనుకోవాలి. పిల్లలు అయితే ఇంకా ముఖ్యంగాను. మనలాంటి నాలాంటి పెద్దవాళ్ళ జీవితాలు అయితే చివరికి వచ్చేసినాయి, 70, 75 అంటేను. ఇప్పుడు ముఖ్యంగా మనం పిల్లలకి అన్నీ నేర్పించాలి, వాళ్ళని చక్కటి మార్గంలో పయనింప చేయాలి, చక్కటి భవిష్యత్తును వాళ్ళు ఏర్పరచుకునేలాగా చేయాలి అని చెప్పి పెద్దలందరూ తాపత్రయపడి ఇలాగా ప్రవచనాల రూపంలో అందరికీ అన్ని బయట సమాజానికి మంచి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇంట్లో ఉన్న పెద్దలు కూడాను, అంటే కలిసి ఉన్న కుటుంబాలు అతి తక్కువ అనుకోండి, కనీసం ఫోన్లు చేసుకున్నప్పుడైనా సరే పెద్దవాళ్ళు తెలుసున్న వాళ్ళు వాళ్ళ మనవలకి చెప్పాలి అన్నీని అని నా అభిప్రాయం. నేనైతే మా మనవలకి చెప్పి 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 ఉన్నాను అక్కడ అమెరికాలోను. చాలా చాలా ఉపయోగపడతాయి వాళ్ళకి. ఇప్పటికి కూడా మా మనవరాలు మనవడు కూడాను you are telling a lot of good things, you are teaching us అని అంటారు వాళ్ళు. అన్నీ ఎక్స్ప్రెస్ చేసేస్తారు బయటికి మా ఇద్దరు మనవడు మనవరాలు కూడాను. అలాగే నాలాంటి పెద్దవారు ఉంటే కనుక అందరూ కూడాను ప్రయత్నం చేయండి చెప్పటానికి. ఓకేనమ్మా, thank you so much for watching all of my videos.